వ్యవసాయ అభివృద్ధికి ఆధునిక సాంకేతికత అనివార్యం. జన్యుపరంగా మార్పు చేసిన పంటలపై ఆసక్తి. ఆహార భద్రత, అధిక దిగుబడి, ఆదాయం పెంపు జీఎం పంటలతోనే సాధ్యం. నిపుణులు, రైతుల వెల్లడి. హైదరాబాద్, మార్చి 4, 2025. బయోటెక్నాలజీ ఆధారిత పంటల, ముఖ్యంగా జన్యుపరంగా మార్పు చేసిన జెనెటికల్లీ మోడిఫైడ్ జీఎం పంటలపై దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో రైతులు ముందుకు వచ్చారు. విధాన నిర్ణయాల్లో శాస్త్రీయ దృక్పథాన్ని అనుసరించాలని, ఆధునిక వ్యవసాయ సాంకేతికతను వినియోగించే హక్కును తమకు కల్పించాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ మేరకు మంగళవారం సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో జాతీయ రైతు సాధికారత కార్యక్రమం ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వ్యవసాయ నిపుణుడు రామ్ కౌండిన్య మాట్లాడుతూ,
ధన్యవాదాలు. ఇప్పుడు ముఖ్యంగా మనం వ్యవసాయ రంగం ఇవాళ కుదేలవడానికి మెయిన్ కారణం మనం టెక్నాలజీలో అప్డేట్ అవ్వకపోవడం. అందరికీ ఇంట్రెస్ట్ ఉంది, చేయని తప్పక పరిస్థితులు ఉన్నాయి. కానీ బయట వేరే దేశాలలో ఉన్న రైతులతో పాటు మనం అప్డేట్ అవ్వలేకపోవడం ముఖ్య కారణం. 2002కు ముందు ఈ బయోటెక్నాలజీ అనేది రాకముందు మనం చాలామంది పత్తి సేద్యం చేయడం మానేసాం ఒక 7-8 ఏళ్ళు. 2002 తర్వాత మెల్లమెల్లగా టెక్నాలజీ.